ఎన్నికల ప్రచారంలో భాగంగా రాజమహేంద్రవరం సిటీ నియోజకవర్గ టీడీపీ జనసేన బీజేపీ కూటమి ఎమ్మెల్యే అభ్యర్థి ఆదిరెడ్డి శ్రీనివాస్ మంగళవారం సాయంత్రం సాయికృష్ణ థియేటర్లో సమీపంలోని ట్రైనింగ్ కళాశాల దగ్గర నుంచి భారీ రోడ్ షో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి వంగవీటి రాధ ముఖ్య అతిథిగా హాజరు కాగా కూటమి రాజమండ్రి పార్లమెంట్ అభ్యర్థిని దగ్గుబాటి పురంధేశ్వరి అతిథిగా హాజరయ్యారు. ముందుగా స్వర్గీయ వంగవీటి రంగా చిత్రపటానికి నేతలు పూలమాలలు వేసి నివాళులర్పించారు. అనంతరం ప్రజలను ఉద్దేశించి మాట్లాడారు.
ఇవాళ ఈ ప్రాంతంలో నుంచుంటున్న శాసనసభ్యుల కింద నుంచుంటున్న కాబోయే శాసనసభ్యులు ఆదిరెడ్డి వాసు గారికి, అలాగే ఈ ప్రాంతాన్ని అభివృద్ధి చేసే ఒక సత్తా కలిగిన నాయకురాలు పురంధేశ్వరి అందరూ మద్దతు తెలిపాల్సిన అవసరం ఉంది. ఇవాళ ఓ పక్కన జగన్ రెడ్డి గారు సంక్షేమం అందజేశాను, సంక్షేమం అందజేశాను, బటన్ నొక్కాను, బటన్ నొక్కాను, బటన్ నొక్కాను అంటారు. 5 సంవత్సరాల పాటు మీరు బటన్ నొక్కారు. 5 సంవత్సరాలు మీరెంత నొక్కేశారో కూడా చెప్తే బాగుంటుంది. పేదవాళ్ళకి సెంటు భూమి ఇచ్చామని చెప్పి అంటా ఉన్నారు. మిమ్మల్ని అందరినీ ఒకసారి ఆలోచించుకుని కోరుతా ఉన్నాను. పేదవాడికి సెంటు భూమి అని చెప్పని ఎకరకరాల పేర్లు చెప్పేసి ఎన్ని వందల కోట్ల రూపాయలు సంపాదించారు మీ నాయకులు అని చెప్పని సగర్వంగా చెప్పుకుంటా ఉన్నారు ఒక్కొక్క నాయకులు మీ పార్టీ వాళ్ళు. పేదవాడి పేరు చెప్పుకుని దోపిడీ చేస్తూ ఇలాంటి ప్రభుత్వం అవసరమా మనకని చెప్పని మిమ్మల్ని అందరినీ ఆలోచించమని చెప్పని కోరుతా ఉన్నాను. చిన్న పిల్లలకి ట్యాబ్, స్కూల్ పిల్లలకి ట్యాబ్లు ఇస్తానని చెప్పని స్కూల్ పిల్లల పేరు కూడా అడ్డు పెట్టుకుని దోపిడీ చేసే నాయకులు అవసరమా అని చెప్పని కూడా మిమ్మల్ని అందరూ ఆలోచించమని చెప్పని కోరుతా ఉన్నాను. రంగులేసాము, అభివృద్ధి చేశామని చెప్పి అంటా ఉన్నారు. రంగులేసా కానీ అభివృద్ధి రాదు. ప్రతి ఒక్కళ్ళు బాగుపడాలి, భయపడకుండా బతకాలని చెప్పని ఒక ఆశతోటి ప్రజలందరూ కలిసికట్టుగా ఉన్నారు కాబట్టి ఇవాళ ఈ కూటమికి మద్దతు తెలియజేస్తా ఉన్నారు. ఆదిరెడ్డి వాసు గారి కుటుంబాన్ని జనంతో కలిసి ఉన్నారని చెప్పని ఎన్నో ఇబ్బందులు పెట్టారు, కేసులు కట్టారు, సిఐడి కేసులు కట్టారు, లోపలేశారు. అయినా సరే ప్రజల మద్దతు ఉంది కాబట్టి ఈ ఎన్నికల్లో విజయం తథ్యం అని చెప్పని కూడా, ఎందుకంటే ప్రజలతో నుంచున్నారు, ప్రజల తరపున ఎల్లప్పుడూ ఉంటారని చెప్పని ప్రజలకు ఒక భావన ఉంది. తప్పకుండా మనందరం కలిసికట్టుగా నడవాల్సిన అవసరం ఉంది. ఎంతో మంది నాయకులు కళ్యాణ్ గారు, పవన్ కళ్యాణ్ గారు జనసేన 21 సీట్లు తీసుకుందని చెప్పి అంటా ఉన్నారు. ఎన్ని సీట్లు తీసుకున్నాము, ఎంత తగ్గామని చెప్పని కాదు, ఒక పిలిపిస్తే ఆయన నమ్మిన, ఆయన అభిమానించే ప్రతి ఒక్క జన సైనికుడు కలిసికట్టుగా చెప్పని ఒక నమ్మకం ఉంది కాబట్టి ఆయన మద్దతు తెలియజేశారు. ఇవాళ ఈ కూటమికి అందరూ కలిసికట్టుగా పనిచేయాలని చెప్పని, ప్రజల తరపున నుంచోవాలని చెప్పని, జనం ముఖ్యమా జగన్ ముఖ్యమా అని చెప్పని భావించారు కాబట్టి ఈ కూటమికి మద్దతు తెలియజేశారని చెప్పని కూడా మీ అందరికీ చెప్తా ఉన్నాం. అదే ఈ ఎన్నికల్లో ఈ ప్రాంతంలో మన ప్రాంతం మనం కాపాడుకోవాలి. ఒక సోషల్ మీడియా పోస్టింగ్ పెడితేనే కేసులు పెట్టి వేధిస్తూ ఉన్నారు. వ్యాపారం చేసుకుంటే వాళ్ళకి నచ్చకపోతే, వాళ్ళకి మద్దతు ఇవ్వకపోతే కేసులు కడతా ఉన్నారు. అలాంటి ప్రభుత్వం అవసరమా, లేదంటే ప్రజల తరపు నుంచి మన వాసు అవసరమా అని చెప్పని కూడా మిమ్మల్ని ఆలోచిస్తాను, కోరుకుంటా ఉన్నాను. అలాగే ఈ ప్రాంతంలో నుంచుంటున్న పార్లమెంట్ సభ్యులు పురంధేశ్వరి గారు పైకి వెళ్ళి పైన మనం గెలిపించుకుంటే, మనందరం ఈ 3 వారాలు బాధ్యత తీసుకుని పోరాడి గెలిపించుకుంటే తప్పకుండా కేంద్రం నుంచి ఎటువంటి నిధులైనా సరే తీసుకొచ్చే ఒక సత్తా ఉన్న నాయకులు అలావి మనందరం మద్దతు తెలియజేయాల్సిన బాధ్యత మనందరికి ఉంది. మనం ఈ 3 వారాల పాటు మనం బాధ్యత తీసుకుంటే తర్వాత 5 సంవత్సరాల పాటు వాళ్ళు మనందరి తరపున నుంచుంటారని చెప్పి కూడా మిమ్మల్ని అందరికీ కోరుకుంటూ, మా నాయకులు ఇచ్చిన స్ఫూర్తితోటి, కీర్తిశేషులు వంగవీటి రంగా గారు ఇచ్చిన స్ఫూర్తితోటి ఒకే పిలుపు, చేయి చేయి కలుపు చేయి జారదు గెలుపు అనే పిలుపుతోటి తప్పకుండా ఎన్నికల్లో ఇది ఒక కూటమి విజయం కాదు, ప్రజా విజయం కింద చూపించాలని చెప్పి కూడా మిమ్మల్ని అందరినీ కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
రాజమండ్రి ఎంపీ అభ్యర్థినిగా మా యొక్క కోరిక మేరకు ఇక్కడికి విచ్చేసిన నా అన్న వంగవీటి రాధాన్నకి స్వాగతం, సుస్వాగతం. ఈ పేరుకి పరిచయం అవసరం లేదు. బడుగు బలహీన వర్గాలకి ఒక ధైర్యం, ఆ ధైర్యాన్ని ఒక రూపంలో చూడాలనంటే అది వంగవీటి అన్న విషయం మనందరూ కూడా గమనించాలి. రాష్ట్ర రాజకీయాల్లో సువర్ణ అక్షరాలతోటి లిఖించబడ్డ పేరు వంగవీటి అనడంలోనే ఏమాత్రం కూడా సందేహం లేదు. ఈరోజు ఒక బీసీ అభ్యర్థిగా ఇన్ని సమస్యలున్నా పోరాడుతానే ఉన్నాం. మరి పోరాడుతున్న తరుణంలో ధైర్యం నింపడానికి, నాకు అండగా నిలబడడానికి నా అన్న రాధా అన్న రావడం ఎప్పటికీ కూడా మరవలేనన్నా. తప్పకుండా ఇది జీవితాంతం గుర్తు పెట్టుకుంటానని వేదిక ద్వారా మీకు తెలియజేస్తా ఉన్నా.
ఎక్కడైనా బలహీన వర్గాల పైన ఆధిపత్యం చలాయించాలని, భయపెట్టాలని ప్రయత్నం చేసేవాళ్ళు ఎవరైనా సరే వాళ్ళకి అండగా నిలబడి రొమ్ము విరిచి మీకు వంగవీటి కుటుంబం అండగా ఉందని తిరిగే నైజం మా అన్న రాదన్నది. తండ్రికి తగ్గ తనయుడుగా ఈరోజు అడుగులు ముందుకు వేస్తా ఉన్నాడు. ఈయనే మాకు స్ఫూర్తిదాయకం. నాలాగా చాలా మంది యువత అందరికీ కూడా ఆయనే ఆదర్శం. తప్పకుండా ఆయన ఇచ్చిన స్ఫూర్తితో ముందుకు వెళ్తాం. బలహీన వర్గాల యొక్క అభ్యున్నతి కోసం కృషి చేస్తాం. అలాగే తెలుగుదేశం పార్టీ కార్యకర్త లేని పల్లె అనేది ఉండదు. అలాగే వంగవీటి అభిమానులు లేని పల్లె అనేది ఉండదు. ఇది అతిశయోక్తి కాదు, ఇది వాస్తవం. ఈరోజు అన్న ప్రజాస్వామ్యం కోసం, రాష్ట్రంలో భవిష్యత్ తరాల కోసం ఎన్డీఏ కూటమికి మద్దతు ఇచ్చి ఈరోజు మా అమ్మ పురంధేశ్వరి గారి యొక్క గెలుపు కోసం, రాజమండ్రి సిటీలోని సైకిల్ గెలుపు కోసం మా అన్న ఈరోజు వచ్చారు. తప్పకుండా మీ స్ఫూర్తితో మీ అందరూ కూడా ముందుకు వెళ్తాం. వంగవీటి గారి వారసులందరినీ కూడా కోరుతా ఉన్నాను, అభిమానులందరినీ కూడా కోరుతా ఉన్నాం. ఆయన యొక్క ఆశయ సాధన కోసం కృషి చేసే కూటమి ఎన్డీఏ కూటమిని వేదిక ద్వారా తెలియజేస్తా ఉన్నా. నా అన్న పవన్ కళ్యాణ్ గారు ఈ రోజున త్యాగం చేసి ఈ రోజున తనని తగ్గించుకుంటూ ఈ రోజు ఎందుకు ముందుకు వెళ్తా ఉన్నారు? రాష్ట్రం కోసం, రాష్ట్ర శ్రేయస్సు కోసం. ఆయన సంకల్పం ఏదైతే ఉందో, ఆయన ఆశయం ఏదైతే ఉందో, ఎక్కడా కూడా చెక్కు చెదరకుండా ఎక్కడ ఉన్నా సైకిల్ ఉంటే గ్లాసు ఓట్లన్నీ సైకిల్కి, గ్లాసు ఉంటే అక్కడ ఓట్లన్నీ సైకిల్ కమలం ఓట్లన్నీ గ్లాసుకి పడే విధంగా పవన్ కళ్యాణ్ గారి యొక్క నిర్ణయాన్ని మీరందరూ కూడా ఆమోదించాలి. అమ్మ చెప్పినట్లుగా పార్కులు, డివైడర్లు కావాలా, ఉద్యోగాలు కావాలా? ఏది కావాలి? గట్టిగా. బ్లేడ్ బ్యాచ్, గంజాయి బ్యాచ్ కావాలా, ప్రశాంతమైన నగరం కావాలా? ఏది కావాలి?
సంపూర్ణ మద్యపాన నిషేధం కావాలా? నకిలీ మద్యం వద్దు. ప్రాణాలతో చెలగాటమాడుతా ఉన్నాడు. ఎప్పుడు మీరు ఎప్పుడు ఎప్పుడు అని వేచి చూస్తా ఉన్నా.
నమస్కారం తెలియజేసుకుంటూ ఆదిరెడ్డి వాసు గారికి ప్రత్యేకించి నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈనాడు సోదరులు వంగవీటి రాధా గారిని ఇక్కడికి పిలిపించి మాకు అండగా నిలబడే దిశగా అడుగులు తీసుకుంటున్నటువంటి సందర్భంలో వాసు గారికి నేను ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అదేవిధంగా వంగవీటి సోదరికి కూడా నేను ప్రత్యేకించి నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. వారు ఎన్డీఏ కూటమిని బలపరచాలని, ఇక్కడ ఏదైతే ప్రజా సంక్షేమ పాలనని మనం ప్రతిష్ఠించాలి అని చెప్పి భావిస్తున్నామో ఆ ఆలోచనకి, ఆ సంకల్పానికి తన మద్దతు ఇవ్వాలి అని చెప్పి ఇక్కడికి వచ్చినటువంటి సోదరుడు రాధా గారికి కూడా ప్రత్యేకించి నా హృదయపూర్వక కృతజ్ఞతలు, ధన్యవాదాలు నేను తెలియజేస్తున్నాను. వారి తండ్రి గారి గురించి నేను ప్రత్యేకించి మీకెవరికి చెప్పాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను భావించడం లేదు. వారు ఏ విధంగా ప్రజా సమస్యల పట్ల స్పందించేవారు, ఎక్కడైనా సరే బడుగు బలహీన వర్గాల వారికి కనుక అన్యాయం జరుగుతున్నట్లయితే వెంటనే వెళ్ళి అక్కడ వారికి అండగా నిలబడేవారు. ఏ లక్ష్యానికి వారు తమ జీవితాన్ని అర్పించారో మనందరికీ తెలియనటువంటి విషయం కాదు. ఆ తండ్రి చూపినటువంటి బాటలో నడుస్తూ ఇవాళ ఆ తండ్రికి తగ్గ తనయుడుగా సమాజంలో ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి వారందరికీ కూడా మీరెవ్వరూ ఇబ్బంది పడిన అవసరం లేదు, భయపడిన అవసరం లేదు, నేను మీకు తోడుగా ఉన్నాను అని చెబుతూ అన్నా అని పిలిస్తే పలికే గొంతుగా ఇవాళ వచ్చినటువంటి సోదరులు వంగవీటి గారికి కూడా నేను ప్రత్యేకించి నా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇవాళ ఖచ్చితంగా రాష్ట్రంలో మార్పు రావాల్సినటువంటి అవసరం ఉంది. రాజమహేంద్రవరం అభివృద్ధికి సైతం ఇక్కడ ఎవరినైతే ప్రజాప్రతినిధుల్ని మనం 5 సంవత్సరాలకు ముందు మనం ఎన్నుకున్నామో వారు మన రాజమహేంద్రవరానికి పెద్దగా చేసినటువంటిది లేదు అనేటువంటి విషయం మీ అందరికీ తెలుసు. నన్ను పదే పదే చెప్తున్నారు, స్థానికేతరాలు అని చెప్పి చెప్తున్నారు. ఇవాళ ఆ అంశాన్ని తెర మీదకి తీసుకొచ్చినటువంటి ప్రజాప్రతినిధుల్ని నేను ప్రశ్నిస్తున్నాను. మీరు స్థానికులుగా ఉండి మీరు రాజమహేంద్రవరం అభివృద్ధికి ఏమి చేశారు అని చెప్పి నేను వారిని ప్రశ్నిస్తున్నాను.
మన పక్కనే పారేటువంటి గోదావరి ప్రక్షాళనకి కేంద్రం 50 కోట్లు నిధులు ఇస్తే నేటి వరకు కూడా ఆ పనులు ప్రారంభించకపోవడం మరి మీకు రాజమహేంద్రవరం పట్ల ఉన్నటువంటి అంకిత భావానికి నిదర్శనమా అని చెప్పి వారిని నేను ప్రశ్నిస్తున్నాను. అదేవిధంగా మన చెత్తనంతా తీసుకుని వెళ్ళి గోదావరి పక్కనే పడేసి ఆ నీళ్లు సైతం అవి అక్కడ కలుషితం అవ్వడానికి కారణమవుతున్నటువంటి వారు మరి స్థానికులుగా మీరు ఆ సమస్య పట్ల స్పందించకుండా మీరేం చేస్తున్నారు అని చెప్పి నేను వారికి వేస్తున్నటువంటి ప్రశ్న. అదేవిధంగా ఇక్కడ చూసినట్లయితే గడిచిన 5 సంవత్సరాల కాలంలో బ్లేడ్ బ్యాచ్ కావచ్చు, అదేవిధంగా డ్రగ్ మాఫియా కావచ్చు, ఏ విధంగా పేట్రేగిపోయిందో నేను ప్రత్యేకించి మీకు చెప్పనవసరం లేదు. మరి స్థానికులుగా ఉన్నటువంటి మీరు ఇక్కడ ఉన్నటువంటి ప్రజల్ని రక్షించడానికి మీరు ఏమి చర్యలు చేపట్టారు అని చెప్పి వారికి నేను వేస్తున్నటువంటి ప్రశ్న. ఇక్కడికి వచ్చారు, కానీ ఇక్కడ మున్సిపల్ కార్పొరేషన్ చైర్మన్ గా వారు ఏ రకమైనటువంటి సేవలు రాజమహేంద్రవరానికి అందించారో నేను ప్రత్యేకించి మీకు చెప్పనవసరం లేదు. కనుక స్థానికులు స్థానికేతరులు అనేటువంటి అంశం కాదు ఇక్కడ ముఖ్యం. ఎంత నిబద్ధత ఉన్నది, ఇక్కడ ఎంత అంకిత భావంతో పని చేయగలరు అనేటువంటి విషయాన్ని ప్రజలందరూ కూడా బేరీజు వేసుకోవాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను మీకు తెలియజేస్తున్నాను. ఏదైతే ఉందో ఒక పక్క చూసినట్లయితే నరేంద్ర మోడీ గారు దేశాన్ని అభివృద్ధి పథంలో నడిపించాలి అనేటువంటి సంకల్పానికి, లక్ష్యానికి కట్టుబడి ఉన్నటువంటి వారు 11వ ఆర్థిక శక్తిగా ఉన్నటువంటి భారతదేశాన్ని 5వ ఆర్థిక శక్తిగా మలచి రాబోయే 5 సంవత్సరాల కాలంలో 3వ అతిపెద్ద ఆర్థిక శక్తిగా తీర్చిదిద్దే సంకల్పం తీసుకున్నటువంటి వారు నరేంద్ర మోడీ గారు. కనుకనే కేంద్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి, నరేంద్ర మోడీ గారు ప్రధాని కావాలి అని భారతీయులందరూ కూడా ఆశిస్తున్నటువంటి సందర్భంలో సర్వేలన్నీ కూడా మనకి చెప్పేటువంటి విషయం ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారే పైన ప్రధాని అవుతారు అని. మరి అదే విధంగా మనకి రాష్ట్రంలో ఎన్డీఏ కూటమి అధికారంలోకి రావాలి. ఈ 5 సంవత్సరాల కంటే ముందు మనం అప్పుడు 5 సంవత్సరాల కాలంపై కనుక ఒక్కసారి దృష్టి సారించినట్లయితే ఏ రకంగా మన ఆంధ్ర రాష్ట్రం అభివృద్ధి చెందిందో మీ అందరికీ తెలియనటువంటి విషయం కాదు. కనుక తిరిగి అటువంటి అభివృద్ధిని మనం ఆంధ్ర రాష్ట్రంలో సాధించాలి అని చెప్పి కనుక మనం భావించినట్లయితే ఇక్కడ కూడా ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిని చేయవలసినటువంటి బాధ్యత మన అందరి మీద ఉన్నది అని చెప్పి మీకు తెలియజేస్తున్నారు. రాజమహేంద్రవరానికి మనం తిరిగి పునర్వైభవం కల్పించాలి అని అంటే ఇక్కడ సైతం ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి అభ్యర్థులు, మరి నేను పార్లమెంట్కి కమలం గుర్తుపై మీరు ఓటు వేసినట్లయితే ఎన్డీఏ కూటమికి సంబంధించినటువంటి పార్లమెంట్ సభ్యురాలుగా నేను పార్లమెంట్కి వెళ్ళి ఇక్కడ ఉన్నటువంటి సమస్యలపై దృష్టి సారించేటువంటి అవకాశం ఉంటుంది. అదేవిధంగా మరి సోదరులు ఆదిరెడ్డి వాసు గారు, శ్రీనివాస్ గారు, వారికి కనుక మనం సైకిల్ గుర్తుపై ఓటు వేసి వారిని మీరు ఆశీర్వదించినట్లయితే రాజమహేంద్రవరం అర్బన్ కాన్స్టిట్యుయెన్సీ నియోజకవర్గం ఏదైతే ఉందో దాన్ని అభివృద్ధి పదంలో పరిగెత్తించేటువంటి అవకాశం మీరు అందించినటువంటి వారు అవుతారని చెప్పి తెలియజేస్తున్నారు.